మీ పేరు?
చల్ల దామోదర్ నాయుడు నా పేరు.
ఏం చేస్తున్నారు మీరు?
నేను ఫార్మర్.
ఫార్మర్. సార్, ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఇక్కడ ఉరవకొండ నియోజకవర్గం ఈసారి కూటమి అభ్యర్థిగా పయ్యావుల కేశవ్ గారు, వైసీపీ నుంచి విశ్వేశ్వర రెడ్డి గారు పోటీ చేస్తూ ఉన్నారు. సో వీళ్ళిద్దరి మధ్య పోటీ ఎలా ఉంటుంది అంటారు, ఏం చెప్తారు?
పయ్యావుల కేశవే గెలిచేది.
అంటే ఎందుకనండి?
మేము పనులు చేసినాడు, మంచి పని చేసినాడు, మంచి వ్యక్తి, యాక్టివ్ పర్సను. ఏమన్నా ఏమున్నా ఏ సమస్య ఉన్నా ఫోన్ ద్వారా ఫోన్ ఫోన్ సెల్ ఫోన్ ద్వారా కూడా వ్యక్తిత్వంగా ఎవరు ఏం కథ అన్నీ పరిశీలించి మేల మా ఒక వ్యక్తి ప్రతి వ్యక్తికి ఫోన్ ఎత్తాడు. పిల్లోడు ఫోన్ చేసినా ఫోన్ ఎత్తాడు. ఏమన్నా ఏమి ఏ ఏమన్నా కానీ ఏ సమస్య అయినా కానీ తీర్చే కెపాసిటీ ఆయన కొనికే ఉండేది. ఊరుకొండ తాలూకాలో కింగు.
అంటే ఈ ఐదేళ్ళలో రైతులకి ఏమైనా చేశారు అసలు?
రైతు పరంగా కానీ చంద్రబాబు చేసిన పనులు కానీ బాగున్నాయి. ఎట్లంటావా, ఏ ఒకవేళ పిల్లోళ్ళకి కానీ చదువుకునే విద్యార్థులకు కానీ IT IT విద్యార్థులకు కానీ నీళ్లు కానీ కరెంట్ కానీ, కరెంటుకి కరెంటుకి మీటర్లు బిగించినారు.
నీళ్లు కానీ కరెంటు కానీ
ఆ మీటర్ల బోర్డుల మీద ఏముండాయంటే వైఎస్ఆర్ పథకం బొమ్మ పథకం ఉన్నాయి, ఉచితం అన్నారు.
ఉచితమన్నారు, ఉచితమైనప్పుడు మీటర్లు అవసరమా?
ఉచితం అన్నాక మీటర్ అవసరం లేదు కదా, ఆ పేపర్లు బీకేసి బిగించిపోతున్నారు.
మాకు జీబీసీకి నీళ్ళు ఇచ్చలేదు.
అంటే పయ్యావుల కేశవ్ గారు ఎంతవరకు కృషి చేశారంటారు రైతులకి గత ఐదేళ్ళ నుంచి?
మాకి జీబీసీ నీళ్ళకి వదలలేదు, జీబీసీ నీళ్ళకి అసలు వదలలేదు మాకు.
వదలలేదు,
మాకు ఎస్ఏ ఎస్కేపి ఛానల్ నుంచి మన గవర్నమెంట్లో పయ్యావుల కేశవ్ ఉన్న సొంతంగా ఇటాచ్లు పెట్టి మాకు మాకు తీపిచ్చినాడు. ఈ గవర్నమెంట్లో బంద్ చేయించి మాకు బంద్ చేయించినాడు.
నైట్ ఇక్కడ పనుకొని తీపించాడు.
బంద్ చేయి.
కాలం మీదకి పోతే మా మీద కేసులు పెట్టి అదే పనిగా మమ్మల్ని పోలీస్ కేసులు పెట్టి ఇబ్బందులు పెట్టినారు. మాకు మాకు నీళ్ళ పరంగా అయితే మాకు ఆ గవర్నమెంట్లో కేసు ఉన్న చాలా కష్టపడి మాకు నీళ్లు దేవుడు దేవుడు అనుకోవాలి.
దేవుడు దేవుడు దేవుడు
ఈసారి కాలం మీదకి పోయిన వాళ్ళు కూడా కేసులు పెట్టించారు మా మీద. అందు
అంటే ఈ ఐదేళ్ళలో నీళ్ళు ఏమన్నా అందించారా ఈ ప్రభుత్వంలో?
ఈ ప్రభుత్వంలో కేశవన్న కొట్లాడి కొట్లాడి ఇప్పించింది.
పోరన్నాడు, కొట్లాడి పోరన్నాడు.
ఆయన మటుకు ఈ మాకు ఐదేళ్ళలో ఈ ఈ సగాలకు విశ్వేశ్వరరెడ్డి ఎప్పుడు వచ్చింది కూడా చూడలేదు. కేశవన్న పోరాడి కేశవన్న ఇడిపించినాడు. కానీ కేసులు పెట్టినా ఏం పెట్టినా నీళ్ళ గురించి ఆ జీబీసీకి కానీ ఈ ఎస్కేపీ ఛానల్ నీళ్ళు వదలడం కానీ కేశవన్న వదిలినాడు. కానీ వాళ్ళు అస్సలు వైసీపీ వాళ్ళు అస్సలు ఏం పట్టించుకునే పట్టించు
అంటే ఈరోజు హంద్రీనీవా కాలువ మేము అభివృద్ధి చేసాము, అక్కడి నుంచి నీళ్ళు తీసుకొచ్చామని అంటున్నారు.
ఎక్కడ ఏమీ చేయలేదు.
ఏం లేదు. ఏంది బంద్ చే కుప్పానికి నీళ్ళు పోవాలని బంద్ చేసి అసలు మా కాలువ మీద పోయేకే లేదు.
పొక్కులేని కూడా పెట్టలేదు.
మాకే కేసులు
పైర్లు ఎండిపోయినాయి,
నీళ్ళు నీళ్ళు నీళ్లు
పెట్టినారు.
మిరప
కట్టుకుంటే కూడా సమస్య అయింది
నీళ్ళు కావాలని పోయి కొట్లాడితే కేసులు పెట్టినారు మా మీద.
మిరప ఎండిపోయినాయి.
కేసులు పెట్టినారు. కేసు పెట్టింటే మళ్ళీ కేశవన్నే కొట్లా మాట్లాడి డిపార్ట్మెంట్ వాళ్ళతో ఇడిపించినారు. మా మీద కేసులు పెట్టినారు. కాలువ మీదకే పంపిలేదు అసలు మా కాలువ దగ్గరికే.
అన్న ఏంటి మరి ప్రధానంగా ఎటువంటి సమస్యలు ఉన్నాయి మీ గ్రామంలో అసలు?
మా గ్రామంలో.
మాకి మాకే మాకి నీళ్ళు కావాలి. ఎస్కేపి ఛానల్ మాకి అందరినీ. ఇప్పుడు జీబీసీ వాటరు అసలు రావడమే లేదు అసలు మాకి.
మాకు ఈ ఎంచెప్పున్నా మాకు అందరి నివా నీళ్ళే కావాలి. అందరి నివా నీళ్ళు మాకు కేశవన్ ఉన్న వాళ్ళు సొంతంగా సొంత ఇటాచులు తెచ్చి నీళ్ళు అందలేని సొంత ఇటాచులు సొంతం తెచ్చి తీపిచ్చినాడు మాకు.
ఇటాచి పెట్టి నీళ్ళు ఇడిపి రెండు గంటల సేపు కూర్చొని ఇడిచిపోయినాడు.
మాకు
అంటే ఆయన వ్యక్తిత్వం ఎలాంటిది అంటారు పయ్యావుల కేశవ్ గారు?
చాలా మంచి వ్యక్తి. అస్సలు ఫోన్ చేస్తేనే లిఫ్ట్ చేయడము, మళ్ళా మా ఫోన్ అందుబాటులో లేకున్నప్పుడు కానీ మళ్ళా కానీ చేసి మళ్ళా కానీ మాట్లాడతాడు కేశవన్న. అట్లా వ్యక్తిత్వం ఆయన. ఈయన చూస్తే ఎప్పుడు ఈ ప్రభుత్వంలో ఐదేళ్ళు ఆయన ముఖం చూసిందే లేదు.
అదే అంటే మీరు ఆయనతో కలిసి తిరిగారు కదా పయ్యావుల కేశవ్ గారితో, మరి ఎలా అనిపించింది ఆయనతో ప్రయాణం అనేది గత ఐదేళ్ళ నుంచి?
మాకు మాకు కేశవన్నే కావాలి, కేశవన్నే గెలిపించుకుంటాము. మాకు చంద్రబాబు నాయుడు వస్తేనే మాకు రైతులకు బాగుంటుందని మేము కోరుకుంటున్నాం.
రై రైతులు బాగుంటారు, IT IT ఉద్యోగస్తులు కూడా
అందరూ బాగుంటారు.
అదే అంటే ఈరోజు పథకాలు ఇస్తాం ఇంటికి అని చెప్తున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి గారు, దాని గురించి ఏమంటారు?
బాగుంటారు.
ఎవరికి వచ్చినాయి నా పథకాలు? ఎవరికి వచ్చినాయి? ఎవరికో ఇద్దరు ముగ్గురికి వస్తే అయిపోయినా పథకాలు. మాకు రే గవర్నమెంట్లో రేషన్ కార్డు ఉండే, నాకే లేదు రేషన్ కార్డు. పది ఎకరాల వరకు అని గవర్నమెంట్ అప్పుడు, కాంగ్రెస్ గవర్నమెంట్ అప్పుడే పది ఎకరాల వరకు మన అనంతపూర్ జిల్లా ఇది వెనకబడిన ప్రాంతం అని పది ఎకరాల వరకు ఇచ్చిండ్రు. ఇప్పుడు నాకు పది ఎకరాలు ఉంటే నాకే లేదు రేషన్ కార్డు, తీసేశారు గవర్నమెంట్ వచ్చిన తర్వాత.
అదే
ఏం చేయాలి చెప్పు మళ్ళీ?
మరి ఎన్నికలు ఎలా ఉండబోతున్నాయి అన్నారు, ఆయన ఏం చెప్తారు?
ఖచ్చితంగా T D P hundred percent, Kesavan hundred percent గెలుస్తాడు. దాని దాని గురించి ఆలోచనే లేదు.
అంటే పయ్యావుల కేశవ్ గారికి ఈసారి ఎంత మెజార్టీ రావచ్చు అంటారు ఈ నియోజకవర్గంలో?
ఈసారి ప పది నుంచి ఇరవై వేల వరకు ఇరవై వేల వరకు గ్యారంటీ గెలుస్తాడు. మెజార్టీ ఖచ్చితంగా ఇరవై వేల మెజార్టీ వస్తుంది.
ఓకే, thank you. నమస్తే, మీ పేరు?
నా పేరు ప్రతిపాటి కృష్ణమూర్తి,
కృష్ణమూర్తి గారు. మీది ఏ ఊరండి?
ఛాయాపురం.
ఛాయాపురం. ఏం చేస్తుంటారండి మీరు?
మేము వ్యవసాయమే.
వ్యవసాయం చేస్తుంటారు. సరే, ఏంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చూస్తారు, రైతు ప్రభుత్వం అని అంటున్నారు కదా, మరి ఈరోజు రైతాంగానికి ఏమన్నా డెవలప్ అయిందంటారు ఈ ఐదేళ్ళలో? ఎంతవరకు కృషి చేశారంటారు? అభివృద్ధి ఏమైనా చేశారంటారు ఈ ప్రభుత్వం?
అభివృద్ధి ఏమి లేదు వై వైఎస్ఆర్ ప్రభుత్వంలో. అంత కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉన్నా జరిగింది కానీ అంతో ఇంతో. ఈయన వచ్చినాక ఏమీ లేదు. ఇది రైతు భరోసా కానీ ఇవి కానీ ఏమీ పల్లె, ఈ ఇన్సూరెన్సులు కానీ ఇవన్నీ.
సో కృష్ణమూర్తి గారు, ఇక్కడ మీ ఉరవకొండ నియోజకవర్గంలో పయ్యావుల కేశవ్ గారు ఉన్నప్పుడు రైతులకు ఎటువంటి సాయం చేశారంటారు? రైతులకి ఏమైనా మేలు చేశారంటారు అసలు?
రైతులకు మేలు చేసినాడు. మాకు ట్రాన్స్ఫారాలు ఇప్పించడం కానీ నీళ్ళు ఇప్పించడం కానీ కొంచెం ఇబ్బంది లేకుండా బాగా చేసినాడు.
బాగా చేశారంటారు. అదే అంటే ఈయన విశ్వేశ్వర రెడ్డి గారికి ఉన్నారు కదా ఇప్పుడు గత ఐదేళ్ళ నుంచి.
విశ్వేశ్వరరెడ్డి రాలేదు ఇప్పుడు. ఆయన ఉండేది రైతుల గురించి కానీ ఊర్లేకి రాలే. ఆయన దగ్గర పోయింటే పనులు జరిగినాయి ఇట్లా.
కేశవ్ గారి దగ్గరికి వెళ్తే పనులు చేస్తారు. అంటే ఈరోజు మేము మా రైతులకి రైతు భరోసా ఇస్తున్నాము అని చెప్పి మాట్లాడడం కానీ, రైతుకు పనిముట్లు ఇచ్చామని చెప్పి అంటూ ఉండడం కానీ.
ఎవరికి ఎవరికి ఇచ్చినారు? ఒకరు నలుగురికి ఐదుగురికి ఇచ్చినారు. ఊర్లో ఎవరికి ఇలే ఇంకంతే.
అదే
పది మందికి ఇచ్చింటే ఇరవై యాభై మందికి రాలే.
అదే ఏంటి ఇక్కడ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా ఈ ఉరవకొండ నియోజకవర్గం, ఈసారి TDP అభ్యర్థిగా కూటమి అభ్యర్థిగా పయ్యావుల కేశవ్ గారు, వైసీపీ నుంచి విశ్వేశ్వర రెడ్డి గారు పోటీకి వస్తున్నారు. వీళ్ళిద్దరి మధ్య ఎలా ఉంటుంది అంటారు పోటీ?
ఫైట్ ఉంటుంది బాగా.
అంటే ఎవరు వచ్చే అవకాశం ఉంది అనుకోవచ్చు?
కేశవే వచ్చేటట్లు
కేశవ్ గారు వచ్చే అవకాశం. అంటే ఆయన వ్యక్తిత్వం ఎలాంటిది అంటారండి, ఏం చెప్తారు?
మంచి పోతేనే స్పందించుతాడు బాగా.
ఉమ్.
మనం ఏదైనా రైతు కానీ పరం కానీ ఏదైనా ఏదైనా దానికి పోతే కూడా ఎవరెవరు స్పందించి మనకు పని చేసి పెడతారు.
ఉమ్. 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 సరే, అంటే ఇక్కడ మీ ఛాయాపురం గ్రామంలో ప్రధానంగా ఉన్న సమస్యలు ఏంటి అసలు? ఏమన్నా పట్టించుకుంటున్నారా ఈ ప్రభుత్వం, ఏంటి అసలు ఏంటి?
ఏం పట్టించుకోవడంలే.
ఉమ్.
నీళ్ళని మాకు నీళ్ళ సమస్య ఒకటి ఉంది.
ఉమ్.
అందరినీ బావి వస్తుండే అవి రాలే. ఈ హెచ్ఎల్సీది ఉరివే రాలే.
ఉమ్.
హెచ్ఎల్సీకి ముందు ఫస్ట్ ఇది కాంక్రీటు ఇదంతా బెడ్డింగ్ అంతా మన్ను దోలి పెట్టినారు.
ఉమ్.
దాన్ని ఏమి ఇంతవరకు ముట్టుకోలే.
ఉమ్.
ఉన్నిన కాలువ వెడల్పు ఉన్నిందని తగ్గించినారు.
ఉమ్.
తగ్గించి నీళ్ళు రాకోకుండా నీళ్ళు రాకోకుండా అయిపోయినాయి. దాంట్లో కంపలు పడి ఉరివే ఐదేండ్లు కానీ ఒక చెట్టు కొట్టలే, ఏమి చేయలే.
ఉమ్. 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 మరి ఎలా ఉన్నాయి ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రులు ఏమన్నా పట్టించుకున్నారా? నాడు నేడు ద్వారా మేము అభివృద్ధి చేస్తున్నాము, గ్రామాలు కూడా అభివృద్ధి చేసామని అంటున్నారు, ఎలా ఉన్నాయి అసలు?
వాళ్ళు అంటా అంటారు ఇంకంతే, ఏం చేసింది లేదు, పెట్టింది లేదు.
ఉమ్. ఉమ్. అదే. సో ఈసారి పయ్యావుల కేశవ్ గారు గెలిస్తే ఆయన ఇంకా ఎటువంటి కార్యక్రమాలు చేయాలనుకుంటున్నారు? మీరేం ఆశిస్తున్నారు ఆయన నుంచి?
మేము ఆయనతో నుంచి ఇంకా మా గ్రామాభివృద్ధి కానీ నీళ్లు కానీ మంచి నీళ్ళు కానీ, ఇప్పుడు ఇది రిజర్వాయర్ ఉంది, దాన్ని ఇరవై పదహైదు ఇరవై ఏండ్లు నీళ్ళు వాటర్ వస్తుంటే ఈ పొద్దుటికి ఇసుక మార్చలే దాంట్లో ఫిల్టర్ బెడ్లు.
ఉమ్. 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 ఉమ్.
ఈ పదహారు పల్లెలకి నీళ్ళు వస్తాయి.
ఉమ్.
పదహారు పల్లెలకు కానీ ఈ పొద్దుటికి కూడా ఒక ఇది వేయలే,
ఉమ్.
ఫిల్టర్ బెడ్లో ఇసుక మార్చడం కానీ ఏమన్నా కానీ చేయడం లే.
ఉమ్.
నీళ్ళ సమస్య ఉంటుంది బాగా.
ఉమ్.
ఇప్పుడు ఏం పర్వాలే, ఇట్లే వదులుతున్నారు.
ఉమ్.
దాన్ని క్లీన్ చేయాలా, ప్రజలకి ఏమి ఇబ్బందే కదా.
ఉమ్. అదే. ఉమ్. ఏంటంటే మంచి చేశాను, ఇచ్చిన హామీలు నెరవేర్చాను అని అంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఐదేళ్ళు ఆయన ఇచ్చిన హామీలు నెరవేర్చారని అనుకోవచ్చు అంటారా? ఏం చెప్తారు అసలు?
ఏం ఎవరికి ఇచ్చినాడో, పది మందికి ఇచ్చింటే నూరు మందికిలే. ఇప్పుడు నూరు మంది ఉన్నారనుకో, పది మందికి వచ్చినాయి, ఇవి మిగతా వాళ్ళకి రాలే.
ఉమ్. ఉమ్. అదే. సో ఈ ఎన్నికలు ఎలా ఉండబోతున్నాయి అంటారు ఏపీ మొత్తం ఈసారి?
బాగుండదు, తెలుగుదేశం బాగుండొచ్చు అనుకున్నాం.
ఉమ్. Okay, thank you.
Pratap.
Pratap, ఏం చేస్తారు మీరు?
పత్తి పత్తి మేము వ్యవసాయమే, మా ఛాయాపురం,
వ్యవసాయం చేస్తారు. ఏ ఊరు మీది? ఏ ఊరు? ఛాయాపురం, ఉరవకొండ నియోజకవర్గం.
ఉరవకొండ నియోజకవర్గం.
బాబా ఏంటి మరి ఈ ప్రభుత్వం చూసారు, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఐదేళ్ళ నుంచి కూడా మరి రైతు ప్రభుత్వం, రైతాంగానికి అన్నీ కావాల్సినవి ఇచ్చామని అంటున్నారు. మరి ఐదేళ్ళ నుంచి వ్యవసాయం ఎలా ఉంది ఏంటి అసలు?
వ్యవసాయం ఏమో చాలా అధ్వానంగా ఉంది.
ఉమ్.
ఏమంటే పయ్యావుల కేసు తరఫున మా ఊర్లో నీళ్ళు వచ్చినాయి. మాకు హంద్రీనీవా కాలువ వచ్చింది.
ఉమ్.
హంద్రీనీవా కాలువ నుంచి ఆయన మోటార్లు ఇవి మా మామూలుగా డీపీలు ఇప్పించి అన్నీ చేపించి కాలువల్లో పూడిక ఈ వంక వంక పూడిక అంతా చేసి వంక నుంచి ఇప్పుడు ఇక్కడ మొత్తం ఈ గుమ్మనూరు ఆ సైడ్ కూడా నీళ్ళు పోతాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
చాలామంది రైతులు ఒక పయ్యావుల కేసుతో నుంచే బాగుపడింది ఈ ఊర్లో.
ఉమ్.
మొత్తం ఒకానొకప్పుడు రూ లక్ష రూపాయలకు అమ్ముకున్నాం మేము భూమి.
ఉమ్.
ఈరోజు ఇరవై లక్షల రూపాయలు అయింది. ఆ పయ్యావుల కేసు పుణ్యానే ఈ ఊర్లో బ్రహ్మాండంగా మిరప పండించుకోవడం కానీ ఇంకోటి కానీ ప్రతి కార్యక్రమం కానీ ఉరవకొండలో హాస్పిటల్ కానీ రోడ్లు కానీ అసలు ఇంత అధ్వానంగా ఉండే అంతకుముందు శాబాల రోడ్డు ఇవన్నీ చాలా డెవలప్ చేశాడు.
ఉమ్.
అందువలన ఆయనకే మేమంతా ఆయన ఆయన మద్దతు ఆయనకు మద్దతు.
అంటే ఈసారి ఆయన గెలిపించుకుంటే ఇంకేం కోరుకుంటున్నారు? ఆయన ఎటువంటి అభివృద్ధి చేయగలరా చేయాలనుకుంటున్నారు?
ఇంకా బ్రహ్మాండంగా చేస్తాడు ఆయన. ఇంకా మా మినిస్టర్ కూడా అవుతాడు గెలిస్తే. రైతు రైతులు బ్రహ్మాండంగా చేస్తాడు ఊరికే. ఎందుకనల్లా పయ్యావుల కేశవ్ మినిస్టర్ అయితే ఇంకా బా బాగుంటుంది ఆయనకి. ఇది ఇరిగేషన్ డెవలప్మెంట్ ఇవ్వాల ఈ కాలం ఈ మామూలుగా వ్యవసాయ శాఖ ఇస్తే ఇంకా బాగుంటుంది.
బాబాయ్, అంటే ఇక్కడ మీ ఊర్లో ప్రధానంగా ఎటువంటి సమస్యలు ఉన్నాయి? ఇక్కడ ఐదేళ్ళ నుంచి ఏమన్నా పట్టించుకున్నారా ఏంటి?
మాకు ఐదు సంవత్సరాల నుంచి ఏం లేదు. మాకి మామూలు ఇంతకుముందు పయ్యావుల కేశవ్ ఉన్నప్పుడు సీసీ రోడ్లు, డ్రైనేజీలు, మొత్తం ప్రతి విషయంలో కూడా మా ఊరికి చేసిన సాయం మర మరవకూడదు పయ్యావుల కేశవుని. చాలా డెవలప్ చేసినాడు. ఇప్పుడు ప్రతి మీరు కావాల్సింటే చూడండి, ఊర్లో ప్రతి రోడ్డు, ప్రతి డ్రైనేజీలు బాగా చేశాడు మా ఊరికి. అక్కడ పోతాయి కట్ట తిట్టు మొత్తం నీళ్ళన్నీ నిలబడతాడు మోకాళ్ళ లోతు. అట్లాగే డ్రైనేజ్ సిస్టమ్ వంకలేకి చేపించి సీసీ రోడ్లు వేపించి బాగా మా గ్రామం బాగా చేసినాడు.
బాబాయ్ అంటే ఇక్కడ
గ్రామమే కాదు, Uravakonda నియోజకవర్గంలో చాలా బాగా చేసినాడు.
అంటే ఇక్కడ కాలువలు తవ్వించారు కదా, ఈ రోజున ఈ ఐదేళ్ళ నుంచి నీళ్ళు ఏమన్నా అందించగలిగారా? ఈ కాలువలు తవ్వి గతంలో తవ్వించారు బాయ్.
నీళ్ళేం వస్తున్నాయి, నీళ్ళేం వస్తున్నాయి, మళ్ళీ అట్లా అబద్ధాలు చెప్పకూడదు. నీళ్ళేం దండికి వస్తున్నాయి, మా ఊరికేం ఇదేం లేదు. రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ఈ వచ్చింది కదా మామూలు కాలువ, ఆయన పుణ్యం పుణ్యమే అప్పుడు అందరి జరూర్ పుల్లయ్య గారు అప్పుడు దీంతో నుంచి బా బా ఆయన సెలవే చేపించి బాగా చేసినాడు.
అందరినీ కాలువలు.
పయ్యావుల కేశవ్ చొరవతో ఇంకా డెవలప్ చేసినాడు. మా ఊర్లో చాలా అభిమానంగా ఉండే వంకలు, పూడికలు మొత్తం మంచి చెడ్డ డీపీలు, కాలువలు అంతా ఏమి ఈ ఊరు డెవలప్ అంతా పయ్యావుల కేశవే. సాహెబ్
బాబాయ్ మరి ఎన్నికలు వస్తున్నాయి కదా, ఈ ఎన్నికల్లో కూటమి అభ్యర్థిగా పయ్యావుల కేశవ్ గారు ఉన్నారు, వైసీపీ నుంచి విశ్వేశ్వర రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. విశ్వేశ్వర రెడ్డి గారు సవాల్ చేస్తున్నారు, ఈ ఎన్నికల్లో నేను గెలుస్తాను ఇక్కడ ఖచ్చితంగా అని చెప్పేసి.
మాకేమో కేసు, మా ఊరంతా కేసు మీదే, మేము మేమంతా కేసు గారికి హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తాడు. ఓ ఎవరి పార్టీ వాళ్ళు గెలుస్తామంటారు. ఈడ పయ్యావుల కేశవ్ బాగుంది, ఆదరాభిమానం ఉంది. ఇక్కడ చూడు, ఇప్పుడు చూసినావు కదా నువ్వు, ఆయనకు బాగుంది, బ్రహ్మాండంగా ఉంది, బ్రహ్మరథం జనాలంతా. ఇప్పుడు నిన్న కూడా బా భారీగా వచ్చినారు. నిన్న ఎలక్షన్ ఇది ఇది వచ్చింది కదా మామూలు నామినేషన్, నామినేషన్లప్పుడు కూడా చాలా భారీ జనాలు వచ్చినారు. ఏం దాని గురించి ఆమె ఆలోచన ఏం లేదు.
అంటే ఈ ఎన్నికల్లో ఆయనకు మెజారిటీ వస్తుందంటారా పయ్యావుల కేశవ్కి?
మాకేం మా ఇరవై వేలకు తక్కువ రాదప్ప, ఇరవై వేలు మెజార్టీ వస్తుంది.
ఇరవై వేల మెజారిటీ వస్తుంది.
ఇరవై ఇరవై రెండు వేలు మెజార్టీ వస్తుంది.
అంటే బాబాయ్ గత ముప్పై ఏళ్ళ నుంచి ఆయన నాయకత్వం చూస్తున్నారు కదా పయ్యావుల కేశవ్ గారిది, అంటే ఈరోజు ఆయన పేదోడి పక్షాన్ని నిలబడట్లేదు, ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాడు అని చాలా ఆరోపణలు చేస్తున్నారు ఆయన మీద.
అన్ని ప్రతి విషయంలో కూడా ఏం ఏం లేదు అటు ఊరికే దండికి ఎప్పుడో వైసీపీ దాంట్లో ఉండేవాళ్ళు చెప్పచ్చు. మాకేమో ఇంతవరకు యాభై దోనికి ఏం చెడుపు లేదు, ఇంకోటి లేదు. వాళ్ళు పోయినా కూడా బ్రహ్మా బ్రహ్మాండంగా వాల్మీకి కాలనీ ఇక్కడ కూడా నీ నీళ్ళ ట్యాంకులు అనుకో, వేరే ప్రతిదీ ప్రతి విషయంలో కూడా ఆయన బీ బీసీలుగా అన్ని అన్నీ చేసినాడు ఆయన పాపం. పయ్యావుల కేశవ్తో నుంచే మా ఊరు ఈ పొద్దు డెవలప్ అయింది. ఈ పొద్దు రైతాంగం బాగుండాం.
అంటే ఈరోజు ఆయన ఈ నియోజకవర్గంలోనే ఉండట్లేదు, గెలిచి హైదరాబాద్లో ఉంటున్నారు అని అని చెప్పేసి ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు.
ఏం లేదు, అన్నీ ఒక ఇప్పుడు ఒక్కటే చెప్పండి మీరు, ఇప్పుడు ఏ ఏ ఊరు కూడా ప్రతి వాళ్ళు వచ్చి ప్రతి ఇంటికి ఏం సాయం చేయలేరు. ఏమున్నా గ్రామాలు డెవలప్ చేస్తారు, సర్పంచులు ఉంటారు, సర్పంచుల ద్వారా వాళ్ళు పోయి ప్రతి విషయాన్ని అడుగుతారు. ఆయన దగ్గరికి డైరెక్ట్ పోతే కూడా వాళ్ళ ఇంటికాడికి పోతే కూడా సాయం చేసినారు. ప్రతి విషయంలో కూడా వాళ్ళ ఇళ్ళ కాడికి పోయి అన్న మాకు డీపీలు లేవు, మాకు నీళ్ళు సరిగ్గా రాలే, ఇప్పుడు వీళ్ళు గుమ్మనూరు వాళ్ళు, పెంచలపాడు ఈ సైడ్ వాళ్ళంతా కూడా వచ్చి మొరపెట్టుకుంటే ఆయనే సొంతంగా వచ్చి ఈడ కాలువ తీపిచ్చా ఈడ వంకకి నీళ్ళు వంక బంద్ చేశారు.
అదే
హంద్రీనీవా కాలువ రైతులు ఆడ నీళ్లు కట్టుకుంటే చాలా ఇబ్బంది పడినారు. అప్పుడు ఆయన డైరెక్ట్ వచ్చి ఈడే ఆయన నిలబడి ఒక దాదాపు రెండు గంటలకు వచ్చినాడు, సాయ రాత్రి ఏడున్నరకు పోయినాడు. మొత్తం ఈడ కాలువ నీళ్లు తె వంకకి తెరిపించి చేసినాడు, బాగా చేసినాడు.
అదే ఓకే బాబు, thank you. సార్ మీ పేరు?
చంద్రశేఖర్ నాయుడు, వ్యవసాయం, ఈ ఊరే ఛాయపురం.
ఏం చేస్తుంటారు సార్ మీరు? వ్యవసాయం చేస్తుంటారు. ఏ ఊరు సార్ మీది? ఛాయాపురం, ఉరవకొండ నియోజకవర్గం. సార్ ఏంటి రైతుల వారీగా ఈ రోజున ఈ ప్రభుత్వం వచ్చాక ఎంతవరకు న్యాయం జరిగిందంటారు? అసలు ఎటువంటి నష్టం జరిగింది అనుకోవచ్చు?
నష్టం అంటే కరెంట్ అంత నష్టము ఈ ఐదేళ్లలో భరించినాం. రాత్రిపూట్ల మధ్యాహ్నం రాత్రి పన్నెండుకు వదిలి మూడు గంటలకు వదిలేసి రాత్రికి పాములు గుట్టించుకొని ఇంత దరిద్రము యా ప్రభుత్వంలో చూడలే. మా పోయినసారి ఐదేళ్ళు పగలు తొమ్మిది గంటలు ఇచ్చేవాడు, ఇప్పుడు ఏడు గంటలు అన్నాడు. ఏడు గంటలు సరిగ్గా లేదు. రాత్రి ఎప్పుడు రాత్రి పగులు అనేది లేదు. డే టైం లేబర్ ఎట్లా వస్తారు? మూడు గంటలు ఒకసారి ఇస్తాడు, రెండు గంటలు ఒకసారి ఇస్తాడు. ఆ ఏడు గంటల్లో ఐదు గంటలే ఇచ్చేది కరెంటు, రెండు గంటలుగా ఇరవై నిమిషాలు ఇరవై నిమిషాలు కట్ చేస్తాడు.
అంటే ఉచిత కరెంటు రైతులకు మోటార్లు మీటర్లు పెడుతున్నామని చెప్పేసి అన్నారు కదా ఈరోజు.
మీటర్లు బిగించారు కదా, మీటర్లు బిగించారు. మీటర్లు ఇంకా ఊరికనే అంటారు. మీటర్లు ఇంకా రేపొద్దున ప్రభుత్వం వచ్చిందంటే కంపల్సరీగా వసూలు చేస్తారు.
అదే అంటే ఈ గతంలో ఎలా ఉండేది?
ఈ గతం గతంలో తొమ్మిది గంటలు ఒక ఐదు నిమిషాలు లేటు వదిలినా మళ్ళీ ఐదు నిమిషాలు ఫాస్ట్ వదులుతాడు.
గత ప్రభుత్వంలో ఎలా ఉండేది?
ఇప్పుడు అంత దరిద్రం ఇంకా ఎప్పుడూ లేదు. కరెంట్లో మటుకు చాలా వరిష్ట.
అదే
నీళ్ళేం వదిలినాడు, మళ్ళీ నీళ్ళు వదలలేడు అనొచ్చు, నీళ్ళు బాగా వదిలినాడు కానీ కరెంటు వదల. కరెంటు చాలా దరిద్రము.
అదే
ఇನ್ನು సబ్సిడీ పైపులు వదిలిండే పోయిన ప్రభుత్వము. సబ్సిడీ స్ప్రింక్లర్ పైపులు కానీ మామూలు తెల్ల పైపులు కానీ ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ ఉండే.
డిప్ మోటార్లు.
ఇప్పుడు సబ్సిడీ ఒక్కట్లేదు. ట్రాక్టర్ కానీ వ్యవసాయ పరికరాలు సబ్సిడీ నీళ్ళు ఈ ప్రభుత్వంలో.
అదే సరే అండి, మీరు కేశవ్ గారితో ప్రయాణం చేశారు కదా, గత ముప్పై ఏళ్ళ నుంచి చూస్తున్నారు ఆయన్ని, ఇక్కడ ఆయన నాయకత్వం చూస్తున్నారు. అంటే ఆయన వ్యక్తిత్వం ఎలాంటిది అంటారు? ఏంటి అసలు?
వ్యక్తిత్వం వ్యక్తిత్వం ప్రతి ఒక్కరిని మంచిగానే చూసినాడు ఆయన. మనం ఎవరు పోయినా సాయం చేసినాడు. ఏ ఎవరు పోయినా వాళ్ళ వాళ్ళకి బీసీలే ఎస్సీలే ఓసీలే అందరికీ సమానంగా చేసినాడు ఆయన.
అదే.
వచ్చి ఈడ కాలువలు కానీ ఆయన సొంతం ఉండి జేసీబీ ఉండి చేయించుకొని పోయినాడు.
అంటే ఇప్పుడు ఆయన టూరిస్ట్ అని అంటున్నారు, ఇక్కడ ఈ నియోజకవర్గంలో ఉంటారు అసలు ఆయన.
ఏ టూరిస్ట్ టూరి అంతా వాస్తవం. టూరిస్ట్ అనేది కళ. ఆయన మనం ఎప్పుడు ఫోన్ చేసినా అందుకో ఏదన్నా కానీ పని చేయగలడు.
అదే అంటే మీరు చూస్తున్నారు కదా, వైసీపీ నుంచి విశ్వేశ్వర రెడ్డి గారు ఆయన పాలన కానీ లేకపోతే కేశవ్ గారి పాలన చూశారు. వీళ్ళిద్దరి పాలనలో నీటి సమస్యలు ఎక్కువగా ఎవరికి వచ్చినాయి?
నీటి సమస్య ఏం చేయలే ఆయన, హానికరం ఏం చేయలే. విశ్వేశ్వరరెడ్డి వ్యక్తిగతంగా మంచోడే, కాకపోతే ఆయన ఏం పనులు చేయలే. ఆయన పైన ఇస్తే కదా ఈయనకే ఆయన అపార్ట్మెంట్ ఇడు, ఈయన ఏం చేసేదేముంది?
అదే
జగనే ఈయనకి ఈడు, ఇంకా ఆయన ఈయన ఏం చేసేదేముంది?
అదే
వ్యక్తిగతంగా విశ్వేశ్వరరెడ్డి మంచోడే, కాకపోతే ఆయన ఇవ్వాలి కదా.
అంటే ఈ ఐదేళ్ళలో జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు కదా, మేము మంచి చేసాం, ఇచ్చిన హామీలు నెరవేర్చామని చెప్తున్నారు.
ఆయన ఒక్క హామీ పని ఇక్కడ నీళ్ళు మా ఊరు ఒక్క హామీ లేదు, ఏమీ చేయలే,
అంటే ఇంటింటికి పథకాలు ఇస్తున్నాం, వాలంటీర్లు వచ్చారు.
ఏమి పథకాలు లేదు. పథకాలు గితకాలు అంతే, నవన నవరత్నాలన్నీ నీళ్ళు ఏమి ఏదో అడపదడప యాభై మందిలో ఒక ఐదు మందికి ఇచ్చింటాడు అంతే.
అదే అంటే ఈరోజు నేను గెలుస్తాను నూట డెబ్బై ఐదు అని సవాల్ చేస్తున్నారు కదా.
హండ్రెడ్ మామూలే, నీటిలో నిలబడి ఉంటారు, అన్ని తాగుతాంలే అన్నట్టుంటుంది అనమాట.
అదే సార్, మరి ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఇక్కడ ఉరవకొండ నియోజకవర్గం పయ్యావుల కేశవ్ గారు కూటమి అభ్యర్థిగా TDP నుంచి పోటీ చేస్తున్నారు, వైసీపీ నుంచి విశ్వేశ్వర రెడ్డి గారు పోటీ చేస్తున్నారు.
ఏ అంత కళ.
అంటే వీళ్ళిద్దరి మధ్య పోటీ ఎలా ఉంటుంది, ఎవరు వచ్చే అవకాశాలు ఉన్నాయంటారు, ఏం చెప్తారు?
హండ్రెడ్ పర్సెంట్ పోయే వాళ్ళ కేసు వస్తాడు.
అంటే ఎందుకు సార్ పయ్యావుల కేశవ్ గారు ఎందుకు అనుకుంటున్నారు?
వ్యక్తిగతంగా ఆయన మంచోడే, కాకపోతే పనులు చేసినాడు. ఒకవేళ ఈయన ప్రభుత్వం లేకపోయినా కష్టపడి కొన్ని పనులు చేసినాడు. ఈ ప్రభు ఇప్పుడు ఈ దీంట్లో కానీ ఎమ్మెల్యేగా ఆయన చేసే పనులన్నీ చేసినాడు, బాగా చేసినాడు.
సో ఎంత మెజారిటీ ఉండవచ్చు అంటారు పయ్యావుల కేశవ్ గారికి ఈ ఎన్నికల్లో?
ఇరవై వేలు హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది.